మాజీ మంత్రి దేవినేని ఉమాకు టీడీపీ అధినేత chandrababu కీలక బాధ్యతలు అప్పగించారు. ఎన్నికల్లో టికెట్ నిరాకరించిన ఎన్నికల సమన్వయకర్తగా నియమించారు పార్టీ అధినేత chandrababu. ఇప్పటికే టీడీపీ ప్రధాన కార్యదర్శిగా ఉమా కొనసాగుతున్నారు. మాజీ మంత్రి దేవినేని ఉమాకు టీడీపీ అధినేత chandrababu కీలక బాధ్యతలు అప్పగించారు. ఎన్నికల్లో టికెట్ నిరాకరించిన ఎన్నికల సమన్వయకర్తగా నియమించారు పార్టీ అధినేత chandrababu. ఇప్పటికే టీడీపీ ప్రధాన కార్యదర్శిగా ఉమా కొనసాగుతున్నారు. మాజీ మంత్రి దేవినేని ఉమాకు టీడీపీ అధినేత chandrababu కీలక బాధ్యతలు అప్పగించారు. ఎన్నికల్లో టికెట్ నిరాకరించిన ఎన్నికల సమన్వయకర్తగా నియమించారు పార్టీ అధినేత chandrababu. ఇప్పటికే టీడీపీ ప్రధాన కార్యదర్శిగా ఉమా కొనసాగుతున్నారు. మాజీ మంత్రి దేవినేని ఉమాకు టీడీపీ అధినేత chandrababu కీలక బాధ్యతలు అప్పగించారు. ఎన్నికల్లో టికెట్ నిరాకరించిన ఎన్నికల సమన్వయకర్తగా నియమించారు పార్టీ అధినేత chandrababu. ఇప్పటికే టీడీపీ ప్రధాన కార్యదర్శిగా ఉమా కొనసాగుతున్నారు. మాజీ మంత్రి దేవినేని ఉమాకు టీడీపీ అధినేత chandrababu కీలక బాధ్యతలు అప్పగించారు. ఎన్నికల్లో టికెట్ నిరాకరించిన ఎన్నికల సమన్వయకర్తగా నియమించారు పార్టీ అధినేత chandrababu. ఇప్పటికే టీడీపీ ప్రధాన కార్యదర్శిగా ఉమా కొనసాగుతున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ప్రస్తుతం సీనియర్లకి అనేక మందికి తెలుగుదేశం పార్టీలో సీట్లు దక్కనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే అత్యంత కీలకమైనటువంటి దేవినేని ఫ్యామిలీకి కూడా టికెట్ లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. దాదాపుగా 40 నుంచి 50 మంది సీనియర్లకి ఈసారి ఎన్నికల్లో సీట్లు లేవని చెప్పి స్వయంగా అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించారు. వారందరూ పార్టీకి చేసినటువంటి సేవల్ని అధికారంలో రాగానే వినియోగించుకుంటాం, పార్టీ కోసం వారు చేసినటువంటి కృషిని గుర్తిస్తామని చెప్పి కూడా స్వయంగా చంద్రబాబు ప్రకటించారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆయన కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరైతే సీనియర్లు పార్టీకి సంబంధించినంత వరకు పనిచేశారో వాళ్ళ సీట్లు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తిగా ఎన్నికలకు సంబంధించినటువంటి బాధ్యతలు అప్పచెప్పడం, అదేవిధంగా పార్టీ నిర్మాణానికి సంబంధించినటువంటి బాధ్యత అప్పచెప్పడం, పార్టీ కార్యకర్తలకు సంబంధించినటువంటి సంక్షేమం వారిని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి బాధ్యతలు అప్పగిస్తున్నారు. అందులో భాగంగానే అత్యంత కీలకమైనటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు, దేవినేని ఫ్యామిలీకి ప్రస్తుతం ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఎన్నికల సమన్వయకర్తగా దేవినేని ఉమా మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈసారి సీటు దక్కలేదు. మైలవరం శాసనసభ్యుడిగా ఉన్న ముందు ఆయన కొనసాగారు, మంత్రిగా కూడా పనిచేశారు. కీలకమైనటువంటి ఇరిగేషన్ సంబంధించినటువంటి శాఖ మంత్రిగా కూడా ఆయన కార్యకలాపాలు నిర్వహించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఆయనకి సీటు లేకపోవడంతో పార్టీకి సంబంధించినంత వరకు కీలకమైనటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎన్నికల నిర్వహణకు సంబంధించినటువంటి సమన్వయకర్తగా దేవినేని ఉమాకి బాధ్యతలు అప్పచెప్పారు. ఇప్పటి వరకు ఆయన అసంతృప్తిగా ఉండటం, ఈ రోజే ఆయన దేవినేని ఉమా పుట్టినరోజు కూడా నిర్వహిస్తున్నారు. పార్టీ భారీ ఎత్తున అభిమానుల కార్యకర్తలు ఇదే రోజు చంద్రబాబు నుంచి స్పష్టమైనటువంటి ప్రకటన విడుదలైంది అధికారికంగా. ఏదైతే ఎన్నికలకు పార్లమెంటు అదేవిధంగా ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీకి సంబంధించి జరుగుతున్నటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటికి పూర్తిగా సమన్వయం చేసుకునేటువంటి బాధ్యతను నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి సెగ్మెంట్స్ తో పాటు ఎక్కడైతే అసెంబ్లీ అదేవిధంగా పార్లమెంట్ కి సంబంధించినంత వరకు కూడా క్రాస్ ఓటింగ్ జరిగేటువంటి సిచ్యువేషన్ ఉంటుందో వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి అన్న దానిపైన కూడా దేవినేని ఉమా నాయకత్వంలో ఉన్నటువంటి టీం ఏదైతే ఉందో అది సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి బాధ్యతలు అప్పచెప్పారు. అందులో భాగంగానే ఈ రోజు ఆదేశాలు విడుదలైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం చూసుకుంటే కనుక.
Right, thank you.